ప్రియమైన వాళ్ళ, ప్రభువైన యేసు క్రీస్తునామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై మార్కు సువార్త 8వ అధ్యాయము 24వ వచనం చదువుతానండి. అది, వాడు కనులెత్తి మనుషులు నాకు కనబడుచున్నారు, వారు చెట్ల వలె నడుచు కనబడుచున్నారని నాకు కనబడుచున్నారనెను. ఈ సందర్భంలో యేసు ప్రభు దగ్గరికి ఒక గుడ్డివాని తీసుకొచ్చారు. ఆ గుడ్డివాని స్వస్థపరిచే దాని కొరకై యేసు ప్రభు తన కనుల మీద ఉమ్మివేసి, మరి ఊరి వెలుపల తీసుకుని వచ్చి కనులు ఉమ్మివేసి వాళ్ళ చేతి నీకేమైనా కనబడుచున్నదా అని అడుగుతుంటున్నాడు. అప్పుడు కనబడుతున్నది ప్రభు, అయితే మనుషులు చెట్ల వలె నడుస్తున్నట్టు కనిపిస్తున్నది. కాబట్టి మనుషులు చెట్లు అనేటువంటి సందర్భంగా ఇక్కడ గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథములో చెట్లకు మనుషులకు కొన్ని సమపోలికలు మనం కొన్ని విధాలుగా చూస్తుంటున్నాం. అవి ఏ విధంగా మనకు నూతనమైనటువంటి కార్యాలు బయలుపరుస్తాయనే కార్యం చూస్తాం. ఇప్పుడు మొట్టమొదటిగా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి 3 వచనాలు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ ఓర నాటబడి ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉన్నాడు. కాబట్టి ఇక్కడ చెట్టుకు పోలుస్తుంటున్నాడు. ఎటువంటి చెట్టు? మరి వాడక కాలమందు ఫలమిచ్చు చెట్టు. ఫలం ఎట్లిస్తుందంటే ఈ చెట్టు అంటే మనుషులు చెట్లుగా పోలిస్తే ఎట్లాగా ఫలమిస్తుందంటే మూడు కార్యాలు తీసేయాల. దుష్టులు, పాపులు, అపహాసకులు వాళ్ళ సంబంధం తొలగించాల. రెండవది మరి రెండో వచనంలో ఆయన ధర్మశాస్త్రమును ఆనందించుతూ దివారాత్రములు ధ్యానించేవాడు. కాబట్టి ఆయన ధర్మశాస్త్రం చదువుట, ఆనందించుట, మూడు కార్యములు తొలగించాలా, రెండు కార్యములు చేర్చుకోవాలి. ఆ విధంగా ఆయన ధర్మశాస్త్రం ఆనందించినట్లయితే, దాన్ని ధ్యానించినట్లయితే దాని ద్వారా వాడు ఫలించేవాడుగా ఉంటున్నాడు అంటాడు. ఈ ఫలాల గురించి ఏం చెప్తున్నాడు ఇక్కడ మనం చూసినట్లయితే గలతీలకు రాసిన పత్రికలో ఆత్మీయ ఫలములు ఇవి. ఎటువంటి ఫలములు ఇది? శరీర సంబంధమైన ఫలము కాదు, ఆత్మ సంబంధమైన ఫలములు అనేటువంటి కార్యాన్ని. మరి అవేమనగా ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మరి మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం అన్నటువంటి ఇటువంటి ఆత్మీయ ఫలములు ఫలించేటువంటి చెట్టు అనేటువంటిది ఒక మనం చూస్తున్నాం. రెండవదిగా మనం గమనించినట్లయితే యిర్మీయా గ్రంథములో ఇంకొక భాగం మనం చూస్తాము. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7, 8 వచనాలు. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువ ఓరను దాని వేర్లను తన్ను వెట్ట కలిగినను దానికి ఆకులు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమందు కూడా చింతనొందదు, కాపు మానదు. కాబట్టి ఇదేం చెట్టు అంటే యెహోవాను నమ్ముకొనుట అనేటువంటిది, ట్రస్టింగ్ the lord. కాబట్టి యెహోవాను నమ్ముకొనుట అనేటువంటి అది ఎటువంటి చెట్టుగా మనకు ఉంటున్నదంటే నీటి కాలువ ఓర నాటబడినది, ఏం వచ్చినా కూడా భయపడేది అవసరం లేదంట. కాబట్టి వెట్ట కలిగినను వేడి ఎక్కువైనా భయపడదు, ఎందుకంటే నీటి ఓర ఉంటున్నది. ఆకు పచ్చగా ఉంటుంది, వర్షం రాకపోయినా కూడా చింత లేదు. అంటే అన్ని అడ్వర్స్ కండిషన్స్లో, అన్ని అనానుకూలతల్లో కూడా స్థిరముగా ఉండగలిగేటువంటి చెట్టు అదే ఆయన నమ్మినటువంటి చెట్టు. కాబట్టి ఇక్కడ విశ్వాసము లేక విశ్వాసం కలిగిన చెట్టు. ఎట్లాగ విశ్వాసము? యేసుక్రీస్తునందలి విశ్వాసం. మనము మరి వినుట వలన విశ్వాసం కలుగును, విశ్వాసం యేసుక్రీస్తుని గురించిన మాట వలన కలుగును. కాబట్టి యేసుక్రీస్తుని గురించిన మాట విని దాన్ని ధ్యానిస్తుండేవానికి గొప్ప ధైర్యం. కాబట్టి ఇది రెండవ విధమైనటువంటి. మూడవదిగా మనం చూసినట్టయితే 92వ కీర్తనలో కీర్తనకర్త అంటాడు, 92వ కీర్తన 12వ వచనం నుంచి, నీతివంతులు ఖర్జూరపు చెట్టు వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు, యెహోవా మందిరంలో నాటబడిన వారై మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. కాబట్టి నీతిమంతులు ఎట్లాగా, ఏం చెట్లుగా? ఖర్జూరపు వృక్షం వలె మొవ్వు వేయుదురు. కాబట్టి అది నూతనమైనటువంటి ఒక మొగ్గలు వేసేటువంటి, కాయలు కాసేటువంటిది. మరి యెహోవా మందిరంలో నాటబడి వర్ధిల్లుదురు, ప్రాస్పరస్. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఫలములు ఫలిస్తూ అభివృద్ధి పొందేటువంటి ఒక చెట్టుగా ఉంటున్నది కదా. వారు ఇంకనూ ముసలితనం ఉంది, ఇంకనూ చిగురు పెట్టుదురు అనమాట. అంటే ఎప్పుడే కానీ అది పచ్చగా ఉంటుంది. అంటే జీవితంలో నూతనమైన కార్యం, చిగురు అనేటువంటి నూతనమైన కార్యం. ఆయన యందు మనం నూతనముగా అతని దినము నూతనముగా కృప పుట్టుచున్నది అంటాడు కదా. మరి చూసినట్టయితే ఆయన యొక్క కృప గొప్పది, అది అనుదినము నూతనముగా మన ఎడల పుట్టుచున్నది అంటాడు. కాబట్టి యెహోవా మందిరంలో నివసించి ఉండేటువంటి వారు ఎటువంటి చెట్లు? ఖర్జూరపు వృక్షం వలె ఉంటారు వారు. మరి దేవదారు వృక్షం వలె పైకి, అంటే వారు ఆత్మీయంగా ఎదిగే వాళ్ళుగా ఉంటున్నారు అనేటువంటి కార్యం చూస్తున్నాం. అట్లాగే యెషయా గ్రంథంలో మరి 5వ అధ్యాయంలో మరి యెషయా ఒక మాట చెప్తుంటున్నాడు ఇక్కడ. నా ప్రియుని గురించి పాడెదను వినుడి, అతడు ద్రాక్ష తోటను నాకు ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వారిని గురించి పాడెదను వినుడి. సత్తువగల భూమి మీద కొండ నా భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట కలదు. ఇక్కడ నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట కలదు అంటాడు. ఆ ద్రాక్ష తోటలో త్రవ్వి రాళ్ళు అన్ని కూడా ఏరేసి శ్రేష్టమైన ద్రాక్ష తీగలు నాటినారంట. అయితే ఫలించేటప్పుడు మరి ద్రాక్ష పండ్లు ఫలింపగా అవి కారు ద్రాక్షలు కాసెను. కాబట్టి శ్రేష్టమైనటువంటిది ఇవ్వబడినది అయితే కూడా కారు ద్రాక్షలు కాదు. ఇక్కడ సమస్య ఏంటంటే తిరుగుబాటుతనం. ఒకటి శ్రేష్టము, దేవుని యొక్క శ్రేష్టతను గమనించకుండా తిరుగుబాటు చేయటం వలన మరి ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, మరి ఎటువంటి వారు ఉంటున్నారంటే కారు ద్రాక్షలు, అంటే అన్ప్రాఫిటబుల్, పనికిరానటువంటి చెట్లు. ఎవరిది ద్రాక్ష తోట? నా యొక్క మరి జనులు అంటున్నాడు. ఇస్రాయేల్ జనులు ద్రాక్ష తోట అంటున్నాడు. దేవుడు దానికి కార్యం జరిగిస్తాడు. అయితే ఇస్రాయేళ్లకు ఎన్ని మేలు చేసినా కూడా వారు తిరుగుబాటు చేస్తూ వచ్చినారు. కాబట్టి మన జీవితాల్లో నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఆయన మీద తిరుగుబాటు చేసినట్లయితే మన జీవితము సరైన ఫలములు ఫలించదు, చేదు ఫలములు ఫలించేదిగా ఉంటుంది. అది అసహించుకొనబడేదిగా ఉంటుంది, అది కొట్టివేయబడేదిగా ఉంటుంది. కాబట్టి దేవునికి ఎదుట మనం తిరుగుబాటు చేసేటువంటి స్వభావము మానుకొనవలసి ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని ఇది మనకు బయలుపరచు. అట్లాగే మనం ఐదవదిగా గమనించినట్లయితే యెషయా గ్రంథము 61వ అధ్యాయంలో 3వ వచనంలో, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములను ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూలదండను, దుఃఖమును ప్రతిగా ఆనంద తైలమును, భారద్వర్తమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపినాడు. యెహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు నీతిను మస్తక వృక్షములనియు యెహోవా నాటిన చెట్లుని వారికి పేరు. కాబట్టి వారికి, ఎవరికి? వారికి యెహోవా నాటిన చెట్లు అని పేరంట. ఎవరికంటే సియోనులో నివసించే వారికి ఉల్లాస వస్త్రం అని ధరింపజేస్తాడు. ఆయనందు మరి నిలిచుండు వారికి, ఆయనందు నమ్మకం ఉంచిన వారికి, నీతివంతులైన వారికి ఆయన నీతిని ఆపాదించుకొని అక్కడ ఏముంటున్నది? బూడిద దాని ప్రతిగా పూలదండ, దుఃఖము ప్రతిగా ఆనందము, భారము స్తుతి వస్త్రము అనేటువంటి చూసినట్లయితే మన యొక్క భారము, చింత, వ్యాకులత అంతా తీసివేసి ఆయన మనల్ని ఏమని చేస్తాడు? ఆనందింపజేసేవాడు ఉంటున్నాడు, స్తుతి చేసేవాడు, స్తుతింపజేసేవాడుగా ఉంటున్నాడు. ఆ విధంగా తను తాను మహిమపరుచుకునేవాడు ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, మరి ఈ చెట్టు దేవుని మహిమపరిచేటువంటి చెట్టుగా ఉంటుంది. కాబట్టి చెట్టుకు మనుషుడికి సంబంధం పోల్చి మరి పరిశుద్ధ గ్రంథములో మరి ఆయన యొక్క చెట్టు వలె మరి ఫలించే చెట్టు వలె ఉండాలంటున్నాడు. అంటే ఆత్మీయ ఫలములు ఫలించుటలో మనము మరి ముందుండవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకు బయలుపరచబడేది ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన సన్నిధానంలో ఉంటూ దివారాత్రం ధ్యానించడం ద్వారా మనం ఏమవుతామంటే మరి ఫలించేటువంటి చెట్టుగా ఆయన మనలను మార్చేటువంటి వాడు ఉంటున్నాడు.